హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు ఒక టిప్ చెప్పబోతున్నాను. అదేంటంటే ఇంట్లో గిన్నెలు కన్నాలు పడుతూ ఉంటాయి అన్నమాట వాడుతూ ఉంటే. అలా కన్నాలు పడిన గిన్నెల్ని పడేయకుండా ఎలా యూస్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అండి, ఈ గిన్నెకి ఇక్కడ కన్నం పడింది. ఇలాంటి గిన్నెలు వాడుతూ ఉంటే దాంట్లో ఏమన్నా వేస్తూ ఉంటే లీక్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి గిన్నెల్ని ఏం చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా నెయిల్ పాలిష్ని తీసుకోండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో నెయిల్ పాలిష్ ఉంటుంది అనమాట. ఇంట్లో లేడీస్ ఉన్నారంటే కంపల్సరీ నెయిల్ పాలిష్ ఉంటుంది. ఎక్కడైతే రంధ్రం పడిందో అక్కడ అప్లై చేయండి నెయిల్ పాలిష్ని. ఇలా 2 సార్లు అప్లై చేయండి. ఒక కోటింగ్ వేసిన తర్వాత ఇంకో కోటింగు. ఒక 5 నిమిషాలు, ఒక 10 నిమిషాలు ఆరనివ్వండి. ఇలా పూర్తిగా డ్రై అయిన తర్వాత ఒకసారి డ్రై అయిందా లేదా చూసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ పోసుకొని చూసుకోవాలి లీక్ అవుతుందా లేదా అని చెప్పి గిన్నెలో నుంచి. ఇదిగోండి, నేను వాటర్ పోసి చెక్ చేశాను, గిన్నెలో నుంచి వాటర్ కిందకు వస్తుందా లేదా అని చెప్పి. వాటర్ కిందకి రావట్లేదు. అంటే ఈ టిప్ చాలా బాగా పనిచేసింది. మీరు కూడా ఏమన్నా ఇంట్లో కన్నాలు పడిన గిన్నెలు ఉంటే ఇలాగా ట్రై చేయండి.